ఈరోజు narendramodi బహిరంగ సభ సందర్భంగా andhra రాష్ట్ర ప్రజానీకం మాత్రం visakha steel plant పైన ఏదో ఒక ప్రకటన చేస్తారు, దాన్ని పరిరక్షించడానికి అవసరమైనటువంటి సొంత ముడి ఇనుప గనుల్ని కేటాయిస్తున్నట్లు, దాన్ని రివైవ్ చేయడానికి క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ కింద 18,000 కోట్ల రూపాయలు ప్రకటిస్తారని, ప్రైవేటీకరణ ఉపసంహరిస్తారని అందరూ ఎదురు చూశారు. కానీ ప్రధాని గారి నోట ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా రాకపోవటం చాలా ఆందోళన కలిగిస్తూ ఉన్నది. visakha ప్రజలకి, uttarandhraకి మరొకసారి కేంద్ర bjp తీవ్ర ద్రోహం చేసిందని భావిస్తూ ఉన్నాము. ఈ దుర్మార్గాన్ని andhra రాష్ట్ర ప్రజానీకం మొత్తం ఖండించాలని సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తీవ్ర ఆందోళన కలిగించే అంశం ఏమిటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు visakha steel plant గురించి ఒక మాట కూడా మాట్లాడకుండా narendramodi గారిని ఆకాశానికి ఎత్తుతూ ఆర్సిలార్ Mittalకి విశాఖపట్నం దగ్గరలో పెట్టబోతున్నటువంటి స్టీల్ ప్లాంట్కి వెంటనే ముడి ఇనుప గనులు ఎటువంటి ఆటంకం లేకుండా సరఫరాకు పైప్ లైన్ ద్వారా అన్ని రకాల అనుమతులు ఇవ్వాలని కోరటం అనేటువంటిది visakha నగరాన్ని ద్రోహం చేయటం కాదా అని నేను తెలుగుదేశం jenasena కూటమని అడుగుతూ ఉన్నాను. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ రోజు ఆర్సిలార్ Mittalని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి దగ్గరలో ఏర్పాటు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ప్రకటన చేయలేదు? 6 నెలల క్రితం నువ్వు ఇచ్చిన వాగ్దానం ఏమిటి? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము పరిరక్షిస్తాం, sailలో కలుపుతాం, దీన్ని సొంత ముడి ఇనుప గనులు కేటాయిస్తాం, మమ్మల్ని గెలిపించడం అని అపీల్ చేశావు, కోరావు. ప్రజలు ఆ విధంగా నమ్మారు మిమ్మల్ని. నమ్మితున్నటువంటి ప్రజానీకాన్ని ఈరోజు నట్టేట్లో ముంచి మిట్టల్ భజన చేస్తావా? మిట్టల కోసం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని బలి చేస్తావా అని నేను అడుగుతూ ఉన్నాను. ఇంతకన్నా ద్రోహం రాష్ట్ర ప్రజానీకాన్ని ఇంకోటి ఉంటుందా అనేటువంటిది నేను చంద్రబాబు నాయుడు, pawankalyan గారిని అడుగుతూ ఉన్నాను. దీనికోసమేనా మీరు లక్షలాది మంది ప్రజానీకాన్ని బస్సుల్లో తరలించి ఈ ప్రకటన చేయటం కోసమే తీసుకొచ్చారా narendramodi గారిని నేను అడుగుతూ ఉన్నాను. narendramodi గారితోటి ముందుగా మీరు మాట్లాడుకొని ఆర్సెల్ Mittalకి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని బలి చేయడం కోసమే ఈ సభ పెట్టారనేటువంటి మాకు అర్థమవుతూ ఉన్నది. అంతే తప్ప మీరు మాట్లాడింది ఏమిటి? పేరుకు 2 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులని చెప్పటం తప్ప విశాఖపట్నం రైల్వే జోన్ కూడా మోసం చేశారు. ఆఖరికి దానికి ఉండేటటువంటి వాల్టేర్ డివిజన్ని లేకుండా చేసేసి ఒక మండాన్ని తీసుకొచ్చి విశాఖపట్నం రైల్వే జోన్గా ప్రకటించడం మీకేం సిగ్గుందా నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని. ఇంతకన్నా ద్రోహం ఏముంటుంది?
అందువలన ఇప్పటికైనా మీరు చేసినటువంటిది ద్రోహకరమైనటువంటి చర్యలు విడనాడండి. రాష్ట్ర ప్రజానీకం నుంచి మీరు తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని విశాఖపట్నంలో, uttarandhraలో తెలుగుదేశం jenasena తిరగనిచ్చేటటువంటి పరిస్థితుల్ని రాబోతాయి అనేటువంటిది కూడా మీకు హెచ్చరికగా తెలియజేస్తున్నాను. తక్షణమే ఎప్పటికైనా మీరు పునరాలోచించండి. ఆర్సెలార్ మిట్టల్ని విశాఖపట్నం దగ్గరలో పెట్టేటటువంటి ఏర్పాట్లను రద్దు చేయండి. తక్షణమే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత ముడి ఇనప గనులు శైలిలో కలపటం, రీస్ట్రక్చరింగ్ ప్యాకేజీ కల్పించటం, అప్పుల మీద మారిటోరియం ప్రకటించేటటువంటి చర్యలు ప్రకటించాలని హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.